పెద్ద ఫ్యాక్టరీ వచ్చింది. అది మెచ్చడానికి ఒక 2 ఊర్లు అయితే కవర్ చేశాను. ఒకటి దొండవాక, చాలా పెద్ద ఏరు రాజీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం వైజాగ్ సైడ్ అయితే ఉన్నాం అనమాట. వైజాగ్ సైడు కొన్ని విలేజ్లు అయితే ఉన్నాయి. ఈ విలేజ్లు అన్నీ అయితే మనం అయితే కవర్ చేయబోతున్నాము. దాదాపు ఎన్ని విలేజ్లు కవర్ చేస్తానో తెలియదు కానీ కొన్ని విలేజ్లు అయితే కవర్ చేయబోతున్నాను. ప్రతి విలేజ్కి అయితే ఒక బీచ్ ఉంటుంది. మనం ఆల్రెడీ వైజాగ్ కాన్లో కొన్ని వీడియోలు చేసాం కదా మత్స్యకారుల గురించి. ఒకప్పుడు ఇక్కడ వ్యాట్ చేసే మత్స్యకారులే ఇప్పుడైతే వైజాగ్ కాలనీ అలాగే శ్రీశైలం ఇలాగైతే వేట చేస్తున్నారనమాట. ఇవన్నీ చూద్దాము. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
అర్థం చేసుకో మగరాయా, ఇంత చెప్పినాను.
చేతులు తిప్పు నువ్వు.
అబ్బా! ఫైనల్‌గా అయితే ఊర్లోకి వచ్చేసాము. ఈ చుట్టుపక్కల ఊర్లో ఈ ఊరు చాలా ఫేమస్ అనమాట.
చనిపోదామన్నావా?
ఈ ఊరు పేరు వచ్చేసి revu polavaram. ఊర్లోని చల్లదనం ఒకటి మంచిగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే చెట్లల్లో ఇల్లులు ఉంటాయి, ఇల్లులో చెట్లు ఉండవు. మీకు అర్థం కాలేదు కదా, దీని గురించి తర్వాత చెప్తాను. ఇక్కడైతే చూసారు కదా, మత్స్యకారులు ఆన్ తీసుకుంటున్నారు వలలు, జామతాళ్ళు ఇవన్నీ శుభ్రం చేసుకునే ప్లేస్ అనమాట ఇది. ఆ బిల్డింగు ఆ విధంగా ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం బోట్లు, వలలు, ఇంజిరాలు, మత్స్యకారులకు సంబంధించినవి అన్నీ ఇటు సైడ్ ఉంటాయి. టవర్ చూసారు కదా, ఇలాంటి టవర్లు ఒక 3 టవర్లు అయితే ఈ ఊరికి ఉంటాయి అన్నమాట. మనమైతే ఆ కొండపైకి ఎక్కి ఊరు మొత్తం చూద్దాము, అది లాస్ట్లో చేద్దాము. ఫస్ట్ అయితే ఇవన్నీ చూడండి, చూసారు కదా. ఇటు సైడ్ మొత్తం వచ్చేసి మత్స్యకారులు ఉంటారు. ఇటు సైడ్ వచ్చేసి ఓన్లీ టూరిస్ట్ ప్లేస్ అనమాట ఇది. ఓన్లీ టూరిస్టులు వచ్చి ఇక్కడ అంతా బీచ్ మంచిగా ఎంజాయ్ చేస్తారు అనమాట. చూసారు కదా ఎలా ఉందో మొత్తం. అయితే ఒకటి పెద్ద అనర్థం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఎవరు స్నానం చేయట్లేదు చూసారా. అయితే ఒక ఏడుగురు వచ్చారు. ఆ ఏడుగురిలో ఇద్దరు అయితే చనిపోయారనమాట. అందుకే ఎవరు బీచ్ ఒడ్డున ఎవరు లేరనమాట. అక్కడ గుంపు గుంపుగా ఉన్నారు కదా, అందుకే అనమాట. చూసారు కదా, ఎవ్వరు లేరు ఈరోజు, చాలా బాధాకరం. అయ్యో మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారనమాట. చనిపోయారని నాకు చెప్పాను కదా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు. సో వ్యూ చూసినట్లయితే చాలా బాగుంది. మనం అటు నుంచి కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. అవి చూడండి ఒకసారి.
చూసారు కదా, ఎవ్వరు లేరనమాట. చాలా ఖాళీగా ఉంది. మేము ముగ్గురమే వెళ్ళామన్నమాట. సో ఎందుకంటే చెప్పా కదా ఇందాక ఒక ఇద్దరు చనిపోయారని, కాబట్టి చాలా వరకు అందరూ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మళ్ళీ వెనక్కి పంపించేశారనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి నేను ఇది మొత్తం చూపిస్తాను, ఊరు మొత్తం చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే మనకి అటు సైడ్ కనిపించేది బంగారుపాలెం అనమాట. సరిగ్గా కనిపించట్లేదు. చూసారు కదా ఊరు ఇదే అనమాట, revu polavaram. ఇక్కడంతా మత్స్యకారుల తెప్పలు ఇవన్నీ ఉంటాయి. మన బ్యాక్ సైడ్ వచ్చేసి టూరిస్టులు ఉంటారనమాట. ఇందాక చెప్పా కదా చెట్లల్లో ఇల్లులు ఉంటాయని, ఇదే అనమాట. మన దగ్గర ఏంటంటే సిటీలో ఏంటంటే ఇళ్ళల్లో 1, 2 చెట్లు ఉంటాయి. కానీ ఇక్కడ చెట్లల్లో 2, 3 ఇల్లులు ఉంటాయి అన్నమాట. కాబట్టి చల్లదనం ఉంటుంది. అందుకే చెట్లు పెంచమంటారు. ఇక్కడైతే బోట్ చూస్తున్నారు కదా, ఆ బోట్ ఎందుకు వెళ్తుందంటే పోలీసులు ఒక ఇద్దరు, ఒక నలుగురు మత్స్యకారులు అయితే వెళ్తున్నారనమాట. అది ఎందుకు వెళ్తుందంటే ఇద్దరు చనిపోయారు కదా, వాళ్ళని తీసుకురావడానికి అంటే ఎతకడానికి అయితే వెళ్తుందనమాట. రేపుడులోకి శవాళ్ళు అయితే తీసేస్తారు. చూసారు కదా ఎలా ఉందో. ఓకే, మొత్తం చూసారు కదా. మనమైతే నెక్స్ట్ దొండవాకి వెళ్ళిపోదాం.
The next day.
So ఫైనల్గా అయితే మనం దొండవాక అనే విలేజ్కి అయితే వచ్చామన్నమాట. చూసారు కదా, ఇదైతే చాలా నీట్గా ఉంటుందని చెప్పొచ్చు ఈ విలేజ్ వచ్చేసి. ఈ ఊరు ఏంటంటే చాలా తక్కువ మంది జనాలు ఉంటారు కాబట్టి కొంచెం నీట్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది సెంటర్ అనమాట. ఊరు మొత్తం కూడా కవర్ చేయట్లేదు, జస్ట్ అలా కవర్ చేసి వెళ్ళిపోతున్నాము. ఈ రూట్ ఉంది కదా, ఈ రూట్ పెట్టుకొని వెళ్తే రాజీపేట వెళ్తాం అనమాట. ఈ ఊరికి బంగారం పండగ మంచి గ్రాండ్గా చేస్తారన్నమాట. బంగారం గుళ్ళు అనమాట అవి. ఇక్కడ వచ్చేసి ఈ దొండవాక అనే చిన్న ఊరికి ఒక పెద్ద ఏరైతే ఉందన్నమాట. రాజీపేట నుంచి దొండవాక వరకు ఈ ఏరైతే ఉంటుంది. చూసారు కదా ఏరు. మనకి ఇది బీచ్కి వెళ్ళే రూట్ అనమాట. ఈ రూట్లో వచ్చేసి మనకి స్కూల్ కూడా ఉంది చూసారా, అది స్కూల్ అనమాట. దొండవాకకి చిన్న స్కూలు. మనం బీచ్కి వెళ్ళే రూట్లో వెళ్తుంటే కోళ్ళ ఫారాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. అంటే ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల ఏరియాలో ఊరికి కొంచెం ఒక అర కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో, అర కిలోమీటర్ దూరంలోనే ఇవి కోళ్ళ ఫారాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఊరు చిన్నదైనా కూడా కోళ్ళ ఫారాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో మొత్తం. అయితే మనం ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఊరికి అయితే హార్బర్ పడితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ వచ్చింది కాబట్టి ఎవరైతే చేపలు పట్టట్లేదు అనమాట.
కానీ మత్స్యకారులు ఎక్కువ మంది లేరు కాబట్టి హార్బర్ పడలేదన్నమాట.
సో చూసారు కదా, ఏరు అయితే ఉంది. ఏరు చాలా పెద్ద ఏరు.
హార్బర్ పడితే అంటే Vizag harbour, next Pudimadaka harbour, ఇలా కొన్ని హార్బర్లు ఉన్నాయి కదా, అలా పడితే చాలా బాగుంటుంది.
Rajipeta నుంచి ఈ దొండవాక వరకు ఉంటుంది. రాజీపేట అంటే అనమాట. దొండవాక బీచ్కి అయితే వచ్చాం అనమాట. బీచ్ వచ్చేసి అవుట్ సైడ్ ఉంటుంది. ఇది గొట్ట అనమాట. ఇదంతా కూడా తెప్పలు, అంటే ఇక్కడ వేటకెళ్ళి మత్స్యకారుల తెప్పలన్నీ ఇక్కడ పెట్టుకుంటారనమాట. సో ఇది చూసారు కదా, ఏరు అన్నట్టు ఇది మొత్తం కూడా. ఈ ఏరు వచ్చేసి ఎక్కడ కలుస్తుంది అంటే ఇక్కడ సముద్రంలోకి కలుస్తుంది అనమాట.
ఇప్పుడు ఏంటంటే రాజీపేట సంబంధించిన ఒక ఫ్యాక్టరీ, పెద్ద ఫ్యాక్టరీ వచ్చింది. అది మెడిసిన్ ఫ్యాక్టరీ అనమాట. ఆ మెడిసిన్ గలీజు ఆ వాటర్ మొత్తం ఈ ఏర్లోకి వచ్చేస్తుంది. ఈ ఏర్లోకి వచ్చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఏరు మొత్తం గలీజ్ అయిపోయింది కాబట్టి దీంట్లో అయితే చేపలు కానీ అలాంటి చిన్న చిన్న చేపలు ఏమైనా ఉన్నా కూడా చనిపోతున్నాయి. సో కాబట్టి ఇక్కడైతే ఎవరు చేపలు పట్టట్లేదు. లేదంటే ఇది మొత్తం కూడా చేపలు పట్టి, ఒకప్పుడు చేపలు పట్టి అవే ఇక్కడ ప్రజలైతే తినేవాళ్ళు అనమాట. మనకు అక్కడ చూసారు కదా, ఇది మొత్తం కూడా ఇక్కడ నుంచే సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సముద్రంలో నీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే ఎప్పటికప్పుడు కాకపోయినా ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఈ వాటర్ వెళ్ళిపోయి సముద్ర వాటర్ వస్తుంది అనమాట. అంటే సముద్రం ముందుకు వచ్చినప్పుడల్లా ఈ ఏర్లోకి వాటర్ అయితే వస్తూ ఉంటుంది, సముద్ర వాటర్. చూసారు కదా ఎలా ఉందో, అంతా తెప్పలు కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ మత్స్యకారుల తెప్పలు అనమాట. ఆల్మోస్ట్ ఇవన్నీ ఈ తెప్పలన్నీ ఏంటంటే వేస్ట్ అనమాట, ఇంకా పని చేయవన్నమాట. ఒకవేళ పనిచేసిన తెప్పలు వచ్చేసి మనకి అక్కడ ఆల్రెడీ సముద్రంలో ఉంటాయి. మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ అక్కడైతే తెప్పలు ఒక 2 తెప్పలు కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని తెప్పలు ఇంకా లోపలికి పెట్టేసి వచ్చేస్తారనమాట. ఆ లోపల పెట్టేసి ఎందుకు వస్తారంటే ఒడ్డుకు వచ్చినప్పటికీ అలలు ఎక్కువైపోతూ ఉంటాయి కాబట్టి ఆ ఒడ్డుకి తీసుకురాకుండా అక్కడ పెట్టేసి ఇలాంటి చిన్నది ఇవి బుట్టలా కనిపిస్తున్నాయి కదా, చిన్న పడవలు కనిపిస్తున్నాయి కదా, ఈ పడవల్లోనే ఇక్కడికి వచ్చేస్తారనమాట. ఇవేంటంటే కొంచెం బరువు తక్కువ ఉంటాయి ఇవి. ఆ తెప్పలు ఏంటంటే బరువు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి బోట్లు అన్నీ కూడా బరువు ఎక్కువ ఉంటాయి. బరువు ఎక్కువ ఉండడంతో ఈ తెప్పలు అయితే ఆ బార్ను పెట్టేసి ఆ సముద్రం లోపల పెట్టేసి ఇలాంటి పడవల్లో అయితే దరికి వచ్చేస్తారనమాట. సో అక్కడైతే గుడి ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి గంగమ్మదేవి టెంపుల్ అనమాట. అంటే వీళ్ళు వేటకి వెళ్ళే ముందు ఆ గంగమ్మదేవికి దండం పెట్టుకొని వేటకైతే వెళ్తూ ఉంటారనమాట సముద్రంలో. వాళ్ళకి అనిపిస్తుంది కదా సముద్రం బాగాలేదు, ఈరోజు చాలా కష్టంగా ఉంది, తల్లి నువ్వే ఉన్నావు అని మనసులో అనుకొని దండం పెట్టుకొని వేటకైతే వెళ్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పల్లెటూర్లు చాలా ఉంటాయి, కాకపోతే అన్నిటిని కూడా నేనైతే కవర్ చేయట్లేదు, ఎందుకంటే పెద్దగా చూడరు కాబట్టి ఇలాగే ఉంటాయి అని చెప్పడానికి ఒక 2 ఊర్లు అయితే కవర్ చేశాను. ఒకటి దొండవాక, ఇంకోటి polavaram అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే పీత దొరికింది. పీత చూసారు కదా, పీత, పీత పీత. అరే ఇక్కడ చాలా చిన్న చేపలు ఎక్కువ ఉన్నాయిరా, చిన్న చేప చూసారు కదా. బీచ్ ఒడ్డు పెట్టుకొని ఏరుకుని వెళ్ళిపోయాను అనుకో, ఒక కేజీ చేపలు అయితే వచ్చేటట్టు ఉన్నాయి. ఎందుకంటే ఇదిగో చేప, ఇంకా ఇది కొంచెం పెద్ద చేప, ఇది కొంచెం చిన్న చేప, ఇంకొక చేప ఉంది, ఇదిగో ఇది ఒక చేప, ఇంకా ఇంకో ఎక్కడో చేప ఉంది. ఇది జల్ల, చూసారు కదా, ఇది జల్ల. ఇలాగా చేపలు ఏరితే ఇప్పటికి 4 చేపలు దొరికాయి. చూసారా, 4 చేపలు.
అరే 4 చేపలు దొరికారా. ఇలాంటి చేపలు చిన్న ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటాయి. తీసుకో తినే. అయితే ఇప్పుడు మంచిగా ఎంజాయ్ చేసేద్దాం. ఎలా లాగేసుకుంటుందో
ఇసుక లాగేసుకున్నాను చూసావు అది.
ఇంకో ఇక్కడ గొట్టుందా, మళ్ళీ అక్కడ గుంత ఉంది చూసావా? అది ఇప్పుడు ఆ లెవెల్ అంతా గుంత ఉంది, ఈ లెవెల్ అంతా ఎట్టుంది
అక్కడ గుంత గుంతల మీద.
చూడు. అక్కడ లోతుంది కొంచెం చూసారా? ఇదిగో ఒకటి చూడు, ఇక్కడికి వచ్చింది. అదే ఈత రానివాడు ఏం చేస్తాడు? పోతాడు, ఈజీగా పోతాడు, మొత్తం పోతారు. జాగ్రత్తగా లేకపోతే మొత్తం పోతారు.
బాబు ఇసుక కింద లాగేసుకుంటుంది, కాళ్ళు కింద ఇసుక
ఇసుకంతా లాగేసుకుని కొంచెం.
గుంత చేస్తుంది.
సో ఎవరు వచ్చినా సరే బీచ్లో స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్నానం అయితే చేయాలన్నమాట. ఏ మాత్రం తేడా చేసినా మాత్రం మొత్తం పోతారు. కాబట్టి బీ కేర్ఫుల్. అది సముద్రం బీచ్ అయినా లేదా వైజాగ్ కాన్లీ ఇలాగ శ్రీశైలం కృష్ణానది బీచ్ ఉంటుంది కదా, అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి బాబు దూరం వెళ్ళకరా బాబు, నాకు భయం వేస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, వస్తుంటారా? బుడక పెట్టేస్తా బుడక.
అరే వద్దురా, అరే అరే ఆ తెప్ప వెళ్తుందిరా, వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అక్కడైతే తెప్ప వెళ్తుంది అనమాట. ఆ తెప్ప దగ్గర ఏ ఎలా వచ్చారే, వద్దు వచ్చి ఏ అందదో వచ్చి అందదు. అక్కడ దాకా నాలు ఉంటుంది, అదంతా నాలు ఉంటుంది, అటుపక్క పోతుంది, వద్దు. చాలా బారుకు వచ్చాం మనం. వచ్చేసాయి వచ్చేసాయి. సో చూసారు కదా, మన వాళ్ళు అయితే వేటగాళ్ళు బయలుదేరారు. దబ్బరా దబ్బరా అలాగెళ్ళి బా హీరో స్థానం బాగా చూపించు.
ఏ దబ్బుకో దబ్బకురా, వాళ్ళకి ఊపి తెలుస్తుంది, వాళ్ళ మట్టుకు వాళ్ళు వెళ్తేనే బాగుంటుంది. నువ్వు దబ్బు అనుకో వాటికి వెళ్ళి తెరలు ఓడిచేస్తావు.
అది బాగానే పోయాలి ఇక్కడ గొప్ప
లేదు తెర పడుతుందో చూస్తున్నావా?
ఒక ఊర్లో ఎక్కువ ధర పడుతుందా?
చూడు అలా వస్తుందో చూడు, అక్కడ దెబ్బ తిరగకుండా రౌండ్లు కొట్టుకుంటూ వచ్చేస్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, వాళ్ళైతే 10-15 నిమిషాల నుంచి అలా లాగుతూనే ఉంటున్నారనమాట. ఎందుకంటే ఆ పైన వచ్చే కిరీటాలు ఉన్నాయి కదా, ఆ తెరలు అనేవి తగ్గి వస్తే అప్పుడు వీళ్ళు వెళ్తారనమాట.
జరగరా బాబు,
ఆ కిరీటాలు పెద్దగా వచ్చాయనుకోండి వీళ్ళు బార్కి వెళ్ళడం చాలా కష్టం, అదే మేలీకి వెళ్ళడం.
ఊపు ఎందుకుంది?
చూసారు కదా, దాన్ని పట్టుకొని అలా అలా ఉండి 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 ఒక 10 నుంచి ఒక 20 నిమిషాల వరకు వెయిట్ చేసైనా కూడా ఆ కెరటాలు అనేవి చిన్నగా వచ్చినప్పుడే వీళ్ళు బార్కి అయితే వెళ్తారనమాట.
జరగరా, ఎలా వచ్చా?
చూసారు కదా ఎంత బాగుందో.
ఎలా చెప్పు, చూసారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అది ఎక్కడానికి. ఈ కష్టానికి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా చూడండి తెరలు వేస్తున్నా, నేను బుడక పెడతాను చూడు ఇప్పుడు.
సో చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం కెరటాలు తక్కువ వస్తున్నాయి అనమాట. వాళ్ళు చూసారా లాగేస్తున్నారు తొక్కబట్టి.
ముక్కులోకి పోయా కదా,
మొత్తం ముగ్గురు ఎంతమంది ఉంటే అంతమంది కూడా కత్తాలు పట్టుకుని లాగితే ఎమ్మటే తెరలవతల ఉంటారనమాట.
ఊపు అందుకుంది, ఊపు అందుకుంది చూడు. ఇప్పుడు ఒక్క తెర కూడా లేదు చూడు, ఒక్క తెర కూడా లేదు కాబట్టి ఆ తెర లేనప్పుడు లాగేయాలన్నమాట బాగా ఫాస్ట్గా.
సో చూసారు కదా, చాలా ఫాస్ట్గా లాక్కెళ్ళిపోతున్నారు. ఈ విధంగా అయితే వెళ్తారనమాట. ఒక్కొక్కసారి పరిస్థితి బాగాలేకపోతే అక్కడి నుంచే దొర్లుకుండా వచ్చేస్తారు. ఎందుకంటే పెద్ద కెరటాలు వచ్చాయనుకోండి తెప్ప మొగ్గేసేస్తుంది అనమాట.
చూసారా ఎంత స్పీడ్ నిలబడింది తెర.
సో చూసారు కదా, ఆల్మోస్ట్ బార్కి అయితే వెళ్ళిపోయారు.
ఇంకా ఆ తెరగానే ఇక్కడ దొరికినట్టయితే మొక్కేసేస్తుంది.
మత్స్యకారులతో ఇట్లుంటుంది అనమాట. చూసారు కదా ఎలా వెళ్ళిపోయారో, సింపుల్గా వెళ్ళిపోయారు. అదే మనం వెళ్ళాలంటే కొంచెం కష్టం అనుకోండి, చాలా ఈజీగా వెళ్ళిపోయారని చెప్పొచ్చు.
నేను అందుకే నువ్వు ఆ ఈడ్చుకెళ్ళి ఊపులోనే నువ్వు.
The next day.
Friends నిన్నైతే తెప్పల వేటకి అయితే ఎలాగ వెళ్ళాయో చూసాం కదా, ఈరోజు అయితే రావడం కూడా చూద్దాము. ప్రజెంట్ అయితే 6:30 అలాగ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఒక నైట్ 5కే వచ్చేసారంట వీళ్ళు. జస్ట్ వచ్చి చేపలు పడుతున్నారనమాట. చూసారు కదా, మనోడికైతే అదృష్టం పండిందని చెప్పొచ్చు. ఒక అరకిలో అలా ఉంటుంది, కనీసం అయితే పడ్డదనమాట. చూసారు కదా, ఇలాగా 10-15 ఓట్లు ఇసిరితే అదొక చేప పడ్డదంట. చూసారు కదా ఎలా ఉందో చేప. మేము ఇప్పుడే వచ్చాము, ఫస్ట్ షాట్కే చేప అయితే పడిపోయింది. అంటే వీడియో తీసాను, జస్ట్ చేప వచ్చిందనమాట. చూసారు కదా చేప ఒక అరకిలో ఉంటుంది, పెద్ద కనిసి అయితే పడ్డదనమాట. సో మనం అయితే ఫైనల్గా వేటగాళ్ళు అయితే వచ్చేస్తున్నారనమాట. వాళ్ళని అయితే చూద్దాం ఇప్పుడు. చూసారు కదా ఎలా వస్తున్నారో.
వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కష్టం అనమాట. మేలుకి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద ప్రమాదం లేదు, కానీ అంటే తుఫాన్లు అవి వస్తే ప్రమాదం అనుకోండి. మామూలుగా క్లైమేట్ బాగున్నప్పుడు అయితే ప్రమాదం లేదు. ఇలా వచ్చినప్పుడు ఈ తెరలు వెళ్ళినప్పుడు చాలా కష్టం అనమాట. ఇప్పుడు చూడండి ఎలా వస్తారో వాళ్ళు, చాలా ఫాస్ట్గా వస్తారు. అదే వాళ్ళకి ముప్పు అయింది. అది కొంచెం ముందుగా తగ్గిపోయినట్టయితే బాగుండు. తెప్ప మొగ్గ వేసింది అనమాట. చూసారు కదా, ఇది ఈ విధంగా అయితే మునిగిపోతాయి అన్నమాట తెప్పలు. అదే పెద్ద తెప్ప అయితే వాళ్ళకి లేపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి చిన్న తెప్ప కాబట్టి కొంచెం ఈజీగా వాళ్ళు తీసేసుకోగలరు. ఇప్పుడు చూసారు కదా, మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది. అన్నీ తీసుకోవాలి వలలో, తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన కత్తావలు కానీ ఇంకేమన్నా సామాన్లు ఏమన్నా అన్నీ తీసేసుకొని అప్పుడు దాన్ని తిరగొట్టి తీసుకొచ్చి బయట పెడతారనమాట. చెప్పాలంటే ఈ తెప్ప కాబట్టి ఈజీగా వీళ్ళు తిరగొట్టి ఒడ్డుకి అయితే తీసుకొచ్చేస్తారనమాట. అదే ఒకవేళ పెద్ద తెప్ప అనుకోండి, అదైతే 400-500 కేజీ ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకురావడం చాలా కష్టం అనమాట. సో వీడియో అయితే చూసారు కదా, ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ ఏంటంటే ఎక్కువ చూడట్లేదు అనమాట. 20 నిమిషాలు వీడియో పెడితే 2 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి కొంచెం నేను కూడా ఒక యూట్యూబ్లో ఉన్నానని చెప్పేసి గుర్తించి నా వీడియోని కొంచెం చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్.